మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలో షటిల్ కోర్ట్. ఇటువంటి కోర్టులు ఒక మూడు కోర్టులు ఉన్నాయి ఆశ్రమంలో. ఇక్కడ ఎక్కువగా లేడీసు షటిల్ ఆడుతుంటారు. రిలాక్స్ కోసం ఉయ్యాలాలు, ఎటు చూసినా పచ్చదనము, పక్షుల కిలకిల రావాలతో హాయిగా మనస్సుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు మా చివరి రోజు. సిక్స్ థర్టీకి ఆరున్నరకి మేము ఇక్కడ నుండి బయలుదేరతాము.
హ్యాపీగా ఉయ్యాల ఊగుతున్నా. డిఎస్ఆర్.
ఆపులే. ఆపు.
అంతకుముందు వేదిక కళ చంద్రకళ
ఇది చంద్రకళా ప్రాంగణం.
ఎక్కినాని బంగారం.
చెట్ల కింద సేద తీరటానికి ఏర్పాటు చేసిన చైర్స్.
చూసినప్పుడు బాగుంటే వస్తాం. ఏమైంది? పన్నెండా?
ఓపెన్ ఆడిటోరియం, చిన్న చిన్న మీటింగ్స్ పెట్టడానికి ఓపెన్ ఆడిటోరియం.
ఉయ్యాల ఫోటో తీయలేదు తీసానని. ఉయ్యాల ఫోటో తీయలేదు ఊగుతుంటే.
తీసాలే. పక్షుల ప్రపంచం ఇది, జంతు ప్రపంచం, ఇది ప్రపంచం. దా ఇలా అలా వెళ్ళిపోదాం.
రోజు తీస్తున్నా, రోజు తీస్తే ఏం బాగుంటుంది? అన్నిటికీ అదే వీడియో కనిపించింది.